హలో అందరికీ, welcome to ASR ZILLA FM. అల్లూరి జిల్లా పాడేరులో వ్యవసాయ committee chairman, vice chairman, directors ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. చైర్మన్ గా బీజేపీ నుంచి మచ్చల మంగతల్లి ఎన్నికయ్యారు. వైస్ చైర్మన్ గా గబ్బాడ శాంతికుమారి టీడీపీ నుంచి ఎన్నికయ్యారు. ఇక జనసేన పార్టీ నుంచి డైరెక్టర్ గా పాంగే శివాజీ ఎన్నికయ్యారు. డైరెక్టర్స్ గా మరికొంతమంది ఎన్నికయ్యారు.
నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయ పెద్దలు గిడ్డి ఈశ్వరి గారు ఈరోజు ఈ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ పాలక వర్గాన్ని అధ్యక్షురాలు గౌరవనీయ పెద్దలు మంగతల్లి గారు, అలాగే మిగతా డైరెక్టర్లు.
నా పేరు శివాజీ. నాకు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్గా నామినేటెడ్ పదవి వచ్చింది. ముందుగా మా పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క నమస్కారాలండి. అలాగే మా జనసేన పైనున్న పెద్దలందరూ కూడా నా యొక్క నమస్కారాలండి. నాకు ఈ వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్గా పదవి వచ్చినందుకు చాలా గర్వంగా ఉందండి. ఎందుకంటే ఈ వ్యవసాయ రంగానికి, వ్యవసాయానికి చాలా ఇష్టంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి వ్యవసాయం అంటే చాలా ఇష్టం అన్నమాట. నా పదవి వల్ల మా గిరిజన రైతులకి ఎంతో కొంత ఆర్థికంగా బలోపేతం చేస్తే అదే నాకు సంతృప్తి అండి. ఉదాహరణకు అరకు కాఫీ ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచి ఉందన్నమాట. అలాగే అల్లూరి జిల్లా అంటే సేంద్రియ పంటలకు పుట్టినిల్లు లాంటిది. కానీ ఇక్కడ రైతులకు ఈ పంట పండిస్తారు, ఎంతో కష్టపడి పంటలు పండిస్తారు, కానీ గిట్టుబాటు ధరలు అవి ఉండవండి. చాలా పసుపు చాలా దారుణంగా పడిపోయింది. ఇంతకుముందు ఒకప్పుడు 50 రూపాయలు కేజీ ఇలా ఉండేది. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 150 రూపాయల దాకా వెళ్ళిందండి. ఇలాగే ప్రతి పంట కూడా రాజ్మా చిక్కుళ్ళు కానీ, బొస్తర పిక్కలు కానీ, అడ్డాకులు కానీ ఇలాంటివి చాలా పంటలు ఉన్నాయండి. మా అల్లూరి జిల్లా మా గిరిజన ప్రాంతాల్లో చాలా పంటలు ఉన్నాయి. మా గిరిజనులు చాలా పేదవాళ్ళండి, ఎంతో కష్టపడి పంటలు పండిస్తారు. కానీ వీళ్ళకి గిట్టుబాటు ధర చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ గిట్టుబాటు ధర కోసం నా వంతు కృషి నేను చేస్తాను.